Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. అంబటి బొమ్మ దగ్ధం పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటు రాజకీయం జరుగుతుందో, ఎటువైపు వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. వైసీపీ అటు తర్వాత కూటమి, ఈ రెండు కూడా అసలు ఏ రోజు ఏం జరుగుతుందో, ఏ రోజు ఎవరు ఏ నేతల మీద ఆరోపణలు గుప్పిస్తారో, ఎటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఒకరు దూకుడు మాటలు, ఇంకొకరు ఘర్షణ వాతావరణం, అసలు ఏం జరుగుతుందో. కేసులు అనే అంశం ఒకరోజు, జైలు అనే అంశం మరొక రోజు, వాదోప వాదనలు మరొక రోజు, ఆరోపణల మీద ఆరోపణలు మరొక రోజు, వెరసి ఎప్పుడు ఎవరు తిట్టుకుంటారో, ఎప్పుడు ఎవరు ఇళ్ల మీద పడతారో టెన్షన్ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుందా అనే ప్రశ్న రాక మానదు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అది చెప్పుకో లేని బూతు వాక్యాలను వాడాడు. ఇంకా ఏముంది, తెలుగుదేశం తమ్ముళ్ళు అంతా కూడా అంబటి రాంబాబు ఇంటిపై పడ్డారు. అంబటి రాంబాబు ఇంటిపై పడి వాహనాలను నాశనం చేశారు, ఫర్నిచర్ను పగలగొట్టారు. ఒకానొక టైంలో అంబటిపై దాడి దిగేందుకు ప్రయత్నాలు కూడా కొనసాగించారు. ఇటువంటి కార్యక్రమం హోరెత్తింది ఆంధ్రప్రదేశ్లో. అసలు ఏం జరుగుతుంది అనే కోణంలో, రాజకీయ కోణంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా ఆలోచనలో పడుతూ ఉన్నారు. అంబటి మీద దాడి చేయడం చాలా తప్పు అని వైసీపీ నేతలు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఢిల్లీ పయనం అంటూ ఉన్నారు, ఢిల్లీకి వెళ్తారు అంట. ఈ సంఘటనపై అమిత్ షాను కలుస్తారు అంట. పుట్ల తిట్టరు అదే భూతుల పురాణం బరి తెగించి ఢిల్లీకి వెళ్తూ ఉంది అనే విషయం చెప్పుకోక తప్పదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే పులివెందుల్లో తెలుగు తమ్ముళ్ళు ఊరుకుంటారా? రాష్ట్రమంతా కూడా అల్లకోలాలం అవుతూ ఉంటే ఆ పార్టీ నేత మీద బూతుల పురాణాలు మాట్లాడుతూ ఉంటే పులివెందుల తెలుగు తమ్ముళ్ళు ఊరుకుంటారా? మేమేం తక్కువ కాదు అంటూ పులివెందుల్లో అంబటి రాంబాబు దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. మొత్తం అంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి తూగుట్ల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగింది. గాంధీ విగ్రహం వద్ద అంబటి రాంబాబు బొమ్మను దగ్ధం చేశారు. ఇంకొకసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అవాకులు చవాకులు పేలితే ఊరుకుండేది కాదు అని, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరికలు జారీ చేశారు. వైకాపా నేతలు దురుసుగా ప్రవర్తన మార్చుకోకపోతే ఇదే పరిస్థితి కొనసాగిస్తాము అని, వెంటనే నారా చంద్రబాబు నాయుడికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంబటి రాంబాబుకని ప్రశ్నించారు పులివెందుల తెలుగు తమ్ముళ్ళు. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ అంబటి భూత పురాణం పులివెందుల వరకు కొనసాగి ఇక్కడ కూడా అంబటి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.